మిత్రులారా, గమనించండి, మన జీవితంలో అతిపెద్ద యుద్ధరంగం బయట కాదు, అది మన మనసులోనే ఉంది, మన ఆలోచనలో ఉంది, మన అంతర్మనసులో జరుగుతున్న ఆ రహస్య పోరాటంలో ఉంది. మీరు పడుకునే సమయంలో కూడా అది మీతో ఉంటుంది. మేలుకునేటప్పుడు కూడా అది మీతో వస్తుంది. పనికి వెళ్ళేటప్పుడు కూడా అది మీ అడుగులను వెంటాడుతుంది. అందుకే చాలామంది నవ్వుతూ తిరుగుతారు, కానీ వారి తలలో మాత్రం పెద్ద యుద్ధమే నడుస్తూ ఉంటుంది. అది ఎవరూ తెలుసుకోరు. అది మీ భూమి సమస్య కాదు, మీ అప్పు సమస్య కాదు, డబ్బు సమస్య కాదు, అది మిమ్మల్ని ద్వేషించే వాళ్ళ వల్ల కలిగిన సమస్య కాదు, శత్రువులు అసలే కాదు, అబద్ధాలు చెప్పేవారు కాదు, చాడీలు చెప్పేవారు కాదు. ఇవి మీ ప్రధాన యుద్ధరంగం కానే కావు. నిజమైన యుద్ధరంగం మీ ఆలోచనలు. మీరు మీ గురించి ఏమి నమ్ముకుంటున్నారు? మీరు మీతో ఎలా మాట్లాడుకుంటున్నారు? ప్రజల మాటలపై మీ బలాన్ని వృధా చేయకండి. వారు మీ గురించి ఏమంటున్నారో అది దేవుడు మీ గురించి చెప్పిన దాన్ని మార్చలేడు. అది మీ పిలుపును రద్దు చేయలేదు. అది మీ గమ్యాన్ని ఆపలేదు. గమనించండి, వాళ్ళ మాటల వల్ల మీరు ఓడిపోరు, కానీ మీ గురించి మీరు చెప్పుకునే మాటల వల్ల మాత్రం మీరు ఓడిపోవచ్చు. అందుకే దేవుడు యెహోషువతో ఇలా చెప్పాడు, ఈ ధర్మశాస్త్రం నీ నోటి నుండి తొలగకూడదు, దాన్ని రాత్రింబగళ్ళు ధ్యానించు. ఎందుకంటే విజయం బయట యుద్ధాల్లో రాదు, ఆలోచనల యుద్ధంలో వస్తుంది. ఇవాళ ఒక నిర్ణయం తీసుకుందాం. నా మనసును మరలా దేవుని సత్యానికి అప్పగిస్తాను. నా గురించి దేవుడు ఏం చెప్పాడో అదే నమ్ముతాను. విజయం అక్కడే ప్రారంభమవుతుంది. ఏ యుద్ధమైనా అక్కడే గెలుస్తాం.